రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనము. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుని యొక్క శక్తి మనకి తెలియచేస్తున్నారు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో ఆ విషయాన్ని ఇక్కడ పేతురు గారు తెలియచేస్తున్నారు. మన కుటుంబాల్లో లేదా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు మనకు కలుగుతూ ఉంటాయి. దేవునిని నమ్ముకున్నందుకు మరి ఇంకా రెట్టింపు శ్రమలు మనకు రావచ్చు. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది ఏంటంటే, నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. నిన్ను దేవుడు క్రీస్తునందు పిలుచుకున్నాడు. కాబట్టి నిన్ను దేవుడు ఏం చేస్తాడంటే కొంతకాలము పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్ష కాలములో మరి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ శ్రమలను నువ్వు ఎదుర్కొంటే, ఆ యొక్క మరి నీవు ఆ శ్రమలకు ఎదురాడి గనక నిలిస్తే నీ దేవునికి ఏం కలుగుతుంది? నిత్య మహిమ కలుగుతుంది. హల్లెలూయా. మరి దేవునికి నిత్య మహిమ కలగడంతో పాటు మరి దేవుని యొక్క సాక్షులుగా మనం మార్చబడుతూ ఉంటాం. దాంతో మరి కొంతకాలం అయిన తర్వాత దేవుడు మనకు వచ్చినటువంటి శ్రమలను ఆయన ఏం చేస్తాడంటే పరిపూర్ణంగా వాటిని తొలగించేసి మనల్ని విశ్వాసులుగా స్థిరముగా బలపరుస్తాడు. హల్లెలూయా. మరి క్రైస్తవుడుగా నువ్వు ఉంటే శ్రమలు రావని, క్రైస్తవుడుగా నువ్వు ఎదుగుతుంటే కోటీశ్వరుడు అవుతావని, క్రైస్తవుడుగా నువ్వు ఎదుగుతూ ఉంటే మరి ఎక్కడ లేనిటువంటి ఆస్తులు ఐశ్వర్యాలు నీకు వస్తాయని ఎవరైనా కనుక నీకు చెప్పుంటే మరి అది అబద్ధము. దేవుని యందు నువ్వు కనుక నిలకడగా జీవిస్తున్నట్లయితే, విశ్వాసమును అనుసరించి నువ్వు నడుచుకున్నట్లయితే, క్రీస్తునందు బలమైనటువంటి సాక్షిగా నువ్వు ఎదుగుతూ ఉన్నట్లయితే మరి ఖచ్చితంగా అనేకమైనటువంటి శ్రమలు ఎదురవుతాయి, అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ శ్రమలలో ఇబ్బందులను తట్టుకోలేను, నా వల్ల కాదు, దేవుడిని నమ్ముకున్నందుకే నాకు ఇన్ని శ్రమల, నేను నమ్ముకుంటే ఇవి తగ్గిపోవాలి కదా, ఎన్ని సంవత్సరాలు నా జీవితంలో ఇంకా శ్రమలు ఉంటాయి, ఎన్ని సంవత్సరాలు నేను ఇంకా శ్రమలు అనుభవించాలని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిన్నట. హల్లెలూయా. కొంచెము కాలము అనగా అది దేవుని యొక్క రాకడ వరకు కావచ్చు, లేదా ఒక సంవత్సరం వరకు కావచ్చు, లేదా ఒక నెల వరకు కావచ్చు. మరి ఎన్ని రోజులైనప్పటికీ కూడా దేవుడు మనకు వచ్చినటువంటి శ్రమలను మరి అయిపోయిన తర్వాత, వాటిని ముగించిన తర్వాత గొప్ప శక్తిని మనకైనా ఇస్తాడు. ఆ శ్రమలో మనకు ఎలా ఉండాలో నేర్పిస్తాడు. ఆ శ్రమలో మనకి మరి పరిపూర్ణమైనటువంటి విశ్వాస యోధులుగా మనల్ని ఆయన మార్చేస్తూ ఉంటాడు. ఆ విషయం మనము నమ్మాలి. ఆ విషయాన్ని మనము మరి గ్రహించుకుంటూ ఉండాలి. మరి మనం ఎప్పుడైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసులుగా మార్చబడతామో, ఎప్పుడైతే మనం విశ్వాసులతో మనం బలపరచబడతామో, మనల్ని బట్టి దేవునికి నిత్య మహిమ అనేది కలుగుతూ ఉంటుంది. మరి యేసుక్రీస్తు వారిని మరి మనకు రక్షకుడుగా మరి దేవుడు మనకు అనుగ్రహించున్నారు కదండి. మరి ఆయన తండ్రి అయినటువంటి దేవుడు మరి యేసుక్రీస్తు వారిని తన కుమారుడిగా ఈ లోకానికి పంపించున్నాడు. మరి ఈ యొక్క దేవుణ్ణి మనం నమ్ముకుంటూ ఉన్నాము కనుక మనము మరి పోరాడే యోధులుగా ఉండాలి. ఆయన ఏ విధంగా అయితే లోకాన్ని జయించున్నాడో, శ్రమలను జయించాడో, మరణమును జయించారో, మనము కూడా వాటిని అన్నిటినీ జయించేటువంటి వారము ఉండాలి. జయించాలి అంటే విశ్వాసం ఉండాలి, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. యేసుక్రీస్తు వారిలో ఇవన్నీ ఉన్నాయి కనుక మనము ఆయనను చూస్తూ దేవుని వైపు నడిచేటువంటి వారము ఉండాలి. మనం యేసుక్రీస్తు వారు అనుభవించినటువంటి శ్రమలను మన కళ్ళ ముందు ఉంచుకుంటూ మనకు వచ్చినటువంటి శ్రమల్లో మనం నడిస్తే గనుక నిజంగా ఇవి ఏ పాటి అనేటువంటి ఆలోచన మనకు వస్తుంది. ఈజీగా మనం వాటిని గెలగ గెలిచేటువంటి వారముగా మనం ఉంటాం. కాబట్టి మనము ఏది చేసినా సరే దేవుని యొక్క మహిమ కొరకు మనం జరిగించాలని, దేవుని యొక్క మరి కృప చొప్పున ఆయన యొక్క కార్యం చొప్పున మనం జరిపించాలని దేవుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుగా ఉండునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడా యేసయ్యా, మీకు స్తోత్రములు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకు వందనాలు. ఆయా శ్రమలను చూసి వెనుకంజ వేసేటువంటి వారంగా కాకుండా ఉన్నట్లు శ్రమలను బట్టి సంతోషిస్తూ ముందుకు కొనసాగేటువంటి బిడ్డలుగా, నీ యొక్క నిత్య మహిమకు నా తండ్రి నా తండ్రి మేము చేరుకునేటువంటి బిడ్డలుగా, అయా నా తండ్రి నాయన నీవిచ్చేటువంటి స్థిరమైనటువంటి బలమైనటువంటి విశ్వాసమును పొందుకునేటువంటి వారముగా మేము ఉండుటకును అటువంటి ఆసక్తి మా అందరికీ దయచేయమని, బలమును శక్తిని మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి నీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.